ఇవాళ ఇక్కడికి క్యాండిడేట్గా alapati rajendra prasad గారు ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన alapati rajendra prasad గారికి, ఎన్డీఏ మిత్రపక్ష నాయకులకు, అలాగే టీచర్స్కు, ఎంప్లాయీస్కి, గ్రాడ్యుయేట్స్ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, నా జీవితంలో నేను ఎనభై రెండులో తెలుగుదేశంలో అక్కడ ఎనభై నాలుగో సభ్యుడిగా నేను, ఎనభై ఐదో సభ్యుడిగా కృష్ణబాబు శ్రీనివాస్కి ఏమైనా ఇద్దాం ఎమ్మెల్సీ అంటే కాదు, ఇంకేమైనా పెద్ద పదవి ఇవ్వాలంటే కాదు, ఎమ్మెల్సీ బాగుంటుందని చేశారు. కానీ ఆ రోజు సభలో విఠలరావు గారు ఉన్నారు, కానీ ఆ సభని డిజాల్వ్ చేయమంటంలో నేను ఒక్కనే డిజాల్వ్ చేయమన్నా. ఎందుకంటే నాకు ఆ సభలో కూర్చుంటే బాధ వేసేది. అందరూ పెద్దాళ్ళు ఉండి కారణం లేకుండా రామారావుని ఆడిపోసుకుంటూ ఉండేవారు. బాధ అనిపించేది, ఏంటి ఈ సభలో ఇదని. ఇవాళ అలా కాకుండా అర్థవంతమైన చర్చలు జరుగుతా ఏ ఉన్న సభకి ఇవాళ రాజేంద్ర ప్రసాద్ గారిని ఎంపిక చేయడం చాలా సంతోషం. రాజేంద్ర ప్రసాద్ గారు నాకు తొంభై తొమ్మిది నుంచి ఎనభై తొమ్మిది రామారావు గారు ఓడిపోయిన తర్వాత తను చాలా ముఖ్య భూమిక పోషించారు. మొదట్లో మా మేనమామ సిట్టింగ్ ఎమ్మెల్యే అక్కడ ఉన్న ఆయన సీనియర్ని కాదని రామారావు రాజేంద్ర ప్రసాద్ టికెట్ ఇచ్చారు. నా బాధ తెలుసు, వాళ్ళ అన్నయ్య కాకినాడ గుంటూరులో డాక్టర్గా ఉన్నప్పటి నుంచి, ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై చిల్లరలో అప్పటి నుంచి పరిచయం. వాళ్ళ తండ్రి గారు తన చదువు అంతా అవటానికి తెనాలైనా అంతా ఏలూరుతోనే ఏలూరులోనే చదువుకున్నారు. నేను మిమ్మల్ని కోరేది, ఎన్డీఏ పక్షాల తరఫున మనందరి బాధ్యత. తెలుగుదేశం తెలుగుదేశం మొదటి సంస్థాగత నుంచి అలాగే పట్టు ఉండి ఉన్న నాయకుడు తెలుగుదేశం చేయాలి. కానీ ఆయన జనసేన కోసం తన సీట్ని తను చేశాడు. తనే చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి చేశారు. అక్కడ సెంట్రల్ ఆఫీస్లో కూర్చుని అన్నీ మానిటర్ చేశారు ఎలక్షన్ అప్పుడు. అందుకని జనసేనకి బాధ్యత ఎక్కువ ఉంది. అలాగే బీజేపీ ఇవాళ గ్రాస్ రూట్ లెవెల్లోకి వెళ్ళిపోయి ఢిల్లీలో, మహారాష్ట్రలో అన్ని చోట్ల గెలుస్తా, ఇరవై ఒక్క రాష్ట్రాల్లో గెలిచాం. కానీ పూర్వం ఆంధ్రప్రదేశ్లో ఒక్క గ్రాడ్యుయేషన్లోనే గెలిచేవాళ్ళు బీజేపీ. చలపతిరావును, యజ్ఞనారాయణ గారు, వైసీ రంగారెడ్డి గారు అక్కడే, మిగిలిన చోట ఉండేది కాదు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళందరూ అభిమానించేవారు. కాబట్టి మనం మూడు పార్టీలు కలిసి ఉన్నప్పుడు ఇవాళ డెఫినెట్గా మనం గెలిపించవలసిన బాధ్యత ఉంది. నేను మీ అందరినీ అభినందిస్తాను.
ఎందుకంటే ఈ ఓటర్ జాయినింగ్లో చివరి నాలుగు రోజులకి ఇంకా మనం యాభై పర్సెంట్ అంటే నాకు బాధగా ఉండి నేను ఇలా అయితే నేను ఇంకా వదిలేస్తాను ఏంటిది అని అంటే అందరూ నాలుగు రోజులు హండ్రెడ్ పర్సెంట్ తీసుకొచ్చారు. అందరు నాయకుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, టీచర్స్ని అందరినీ. అలాగే ఇప్పుడు కూడా ఏ మొన్న యాభై పర్సెంట్ ఉంది, వాళ్ళ కష్టపడి పనిచేసి ఎనభై రెండు పర్సెంట్, ఇరవై ఐదో స్థానంలో ఉన్నాడు. ఈ ముప్పై మూడు నియోజకవర్గాలు ఐదో స్థానానికి వచ్చాం, ఎనభై మూడు పర్సెంట్ వచ్చింది. తప్పకుండా రాబోయే వారం రోజుల్లో గురుమూర్తి గారు మీ బాధ్యత ఇది టెన్ పర్సెంట్ తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ ఉంది. మేము అందరూ మీకు కోఆపరేట్ చేస్తాం. ఏ ముప్పై ఓటర్లు ముప్పై మంది కలిపి ఒక్కొక్క ఓట్ ఒక మనం నాయకుల్ని ఎన్ని వాళ్ళకి ముప్పై మంది ఓటర్లు బాధ్యత అప్పచెప్పాం. నేను రెండు మండలాలు ఇవాళ నిన్న సాయంత్రం కైకలూరు టౌన్, ఇవాళ పొద్దున్న ఉందేపల్లి మాట్లా కలిదిండి మాట్లాడా. రేపు ఉదయం కైకలూరు రూరల్ మండవల్లి మండలంలో ఉన్న ముప్పై మంది నా బాధ్యతలతో మాట్లాడతాను. రేపు సాయంత్రం ముందేపల్లి వాళ్ళతో మాట్లాడతాను. ఈ ముప్పై మంది మీకు బాధ్యత ఉంది. మీకు అలాట్ చేసిన ముప్పై మందిలో ఎంతమంది ఓటేశారో మన తర్వాత తెలుస్తుంది. ఏ ఎవ్వరూ ఇరవై ఎనిమిదికి తక్కువ కాకుండా ఓటేంచాలి. తప్పకుండా నేను ఇవాళ నుంచి మీకు ఇరవై ఏడో తారీఖు దాకా ఎప్పుడూ అందుబాటులో ఇక్కడే ఉంటాను. ఏమన్నా అవసరం అయితే ఫోన్లో కూడా టచ్ చేయొచ్చు. తప్పకుండా మనం చేయాలి. ఏ మనం టీచర్స్ ఆ రోజు చెప్పగానే సాయంత్రం ఇరవై ఐదు ముప్పై మంది వచ్చారు.